తన దారికి అడ్డొచ్చి తిక్కతిక్కగా మాట్లాడుతున్న షికా బ్రదర్స్ని కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వీరేంద్ర. శివ ఐలాండ్కొచ్చేసరికి అతని కోసం రొమాంటిక్ డిన్నర్ ఏర్పాటు చేస్తుంది సురభి. ఆమె అందంగా నవ్వుతూ ఉంది. ఓకే అని చెప్పలేదు, కాదు అని చెప్పలేదు. ఆమె నవ్వే ఆమె సమ్మతమని అనుకున్న శివ సురభి రిలీఫ్గా ఫీల్ అయ్యి శివని నెట్టేసి వెంటనే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్తున్న సురభినే చూస్తూ నవ్వుకున్న శివ మొబైల్ తీసి అభిరామ్కి కాల్ చేశాడు. మొదటి రింగ్ కంప్లీట్ అవ్వకముందే అభిరామ్ ఫోన్ లిఫ్ట్ చేసి, hello Shiva, what can I do for you అని అన్నాడు. అభి అన్నా, నేను నెక్స్ట్ వీక్ అక్కడికి వస్తున్నాను. ఆర్నమెంట్ అసోసియేషన్ మీటింగ్లో సురభి కంపెనీ పబ్లిసిటీ కోసం ఏర్పాటు చేయండి అని అన్నాడు శివ. ఏంటి, నెక్స్ట్ వీక్ బాంబే వస్తున్నావా అని హ్యాపీగా అన్నాడు అభి. చాలా కాలమైంది శివ దగ్గర నుంచి అతనికి ఫోన్ వచ్చి. నువ్వు చెప్పేది చాలా చిన్న విషయం శివ, నేను చూసుకుంటాను అని అన్నాడు అభి. ఓకే మంచిది అని అన్నాడు శివ. అభి యొక్క ఎబిలిటీ గురించి శివకు ఎలాంటి డౌట్ లేదు. ఇన్ఫాక్ట్ అభికి ఏ పని అప్పచెప్పినా తను చాలా రిలీఫ్గా ఫీల్ అవ్వచ్చు. బాంబేలో తనకి సంబంధించిన హై ఇండస్ట్రీ మొత్తం అభినే మేనేజ్ చేస్తున్నాడు. అది కూడా ఆర్డినరీ వేలో పర్ఫెక్ట్గా నడుస్తుంది. ఓకే శివ, నెక్స్ట్ వీక్ మీరు ఏ టైంకి వస్తారు? నేను ప్లేన్ రెడీగా ఉంచనా అని అన్నాడు అభి. అయ్యో, ప్లేన్ ఏం అవసరం లేదు అభి అన్నా, నేను అక్కడికి వచ్చినప్పుడు నీకు కాల్ చేస్తాను. నేను నేనే నీ దగ్గరకు వస్తాను, సరేనా అని అన్నాడు శివ. ఓకే శివ, నువ్వింతకు ముందు చెప్పిన పని కూడా నేను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ నా కిందున్న చాలామంది పర్సన్స్ని యూజ్ చేస్తున్నాను ఆ పని కోసం. కానీ సమస్య ఓ కొలిక్కి రాలేదు కాబట్టే నేను ఇంతవరకు నీకేం చెప్పలేదు అని అన్నాడు అభి. ఓకే, నీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనం ఈసారి కలుసుకున్నప్పుడు మాట్లాడుకుందాం అని అన్నాడు శివ. ఓకే శివ అని వినయంగా అన్నాడు అభి. శివ ఫోన్ పెట్టేసి చుట్టూ ఉన్న వాటర్ని చూస్తూ అంతులేని ఆలోచనల మధ్య ఆ రాత్రిని గడిపేశాడు. తెల్లవారింది. శివ సురభి రెడీ అయ్యి సిటీ హాస్పిటల్కి వెళ్లారు. అక్కడ రేణుక బెడ్పై ఉంటే పక్కనే ఉన్న సోఫాలో శ్రవణ్ కూర్చొని ఉన్నాడు. హ్యాపీగా వస్తున్న ఈ ఇద్దరినీ చూస్తే వాళ్లకు ఇంకా మండిపోతుంది. నువ్వెందుకు అతనితో వస్తున్నావు? నీకు ఆల్రెడీ మమ్మీ చెప్పింది కదా మనం ఈ శివని ఇంటి నుంచి గెంటేశామని, అలాగే నీకు ఇతనికి త్వరలో విడాకులని. అయినా నువ్విలా ఇతనితో తిరుగుతుంటే పబ్లిక్లో మనకి పరువేముంటుంది అని అన్నాడు శ్రవణ్. సురభి తండ్రి వైపు అసహనంగా చూసింది. ఏంటి శివ, నీకైనా కాస్త బుద్ధుండక్కర్లా? నీకు లాస్ట్ టైం రేణుక క్లియర్గా చెప్పింది, నీకు మా సురభికి ఖచ్చితంగా డైవోర్స్ ఇప్పిస్తామని. ఎందుకు మా అమ్మాయి వెంట తిరిగి తనకి చెడ్డ పేరొచ్చేలా చేస్తావ్? మమ్మల్ని వదిలిపెట్టు, వేధించకు. ఇప్పటికే నా భార్య లేవలేని పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు నాకు నా కూతురు సపోర్ట్ చాలా అవసరం. ఇలా నువ్వు తనని నీ వశం చేసుకుంటే మా పరిస్థితి ఏం కావాలి అని అన్నాడు శ్రవణ్. నాన్నా, నేనే శివన్ ఇక్కడికి రమ్మన్నాను. ఎప్పుడైనా నేను పిలిస్తేనే శివ నా దగ్గరకొస్తున్నాడు. నేను నెక్స్ట్ వీక్ బిజినెస్ మీటింగ్ కోసం బాంబే వెళ్తున్నాను. అప్పుడు శివన్ కూడా తీసుకొని వెళ్తాను అని కరాఖండిగా చెప్పింది సురభి. శ్రవణ్ ఆశ్చర్యంగా రేణుక వైపు చూశాడు. ఆమె కూడా ఆశ్చర్యంగానే చూస్తూ ఉంది. అదేం కుదరదు. నువ్వీ వేస్ట్ ఫెలోతో బాంబే వెళ్తావా? నువ్వు వెళ్ళేది వరల్డ్ టాప్ జ్యువెలరీ ఫెస్టివల్కి. పెళ్లికి వెళ్తూ పిల్లిని చంకన పెట్టుకొని వెళ్ళినట్టు ఇతన్ని తీసుకొని వెళ్ళడమేంటి? ఇతనొక లూజర్. అతని వల్ల మన షికా ఫ్యామిలీ మొత్తం మనల్ని అవమానించారు. అయినప్పటికీ అతను మనల్ని కాస్త కూడా కేర్ చేయట్లేదు. నువ్వు బాంబేకి శివన్ తీసుకెళ్లడం వల్ల నీకు చాలా నష్టం కలుగుతుంది. అసలు ఈ శివ పట్ల నువ్వెందుకింత పాజిటివ్గా ఉంటున్నావో నాకైతే అర్థం కావట్లేదు. ఇక షికా మ్యాన్షన్లో ఇద్దరు పెద్ద ఆఫీసర్స్ని ఇతను అవమానించాడు. వాళ్ళ వల్ల మనకి ఎలాంటి నష్టం వస్తుందో అని మేమిప్పటికీ భయపడుతూనే ఉన్నాము. కాస్త మేలుకో సురభి అని అన్నాడు శ్రవణ్. నానా ప్లీజ్, ఇదంతా వదిలేయండి. నేను శివన్ తీసుకుని బాంబే వెళ్తున్నాను. ఇన్ఫాక్ట్ అతను నాకు అసిస్టెంట్. తను ఖచ్చితంగా నా వెంటుండాలి అని సీరియస్గా అన్నది సురభి. ఏంటి, అతను నీ అసిస్టెంటా? ఏ రోజైనా నీకే విషయంలోనైనా హెల్ప్ చేశాడా? నేనతన్ని ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాను. ఎక్కడుంటాడో తెలీదు. ఇంటికి రావద్దు అనగానే రావటం మానేశాడు. ఏదో పెద్ద జాబ్ చేస్తున్నట్లు బిల్డప్ ఇస్తాడు. కాని చేసేదేంటో ఎవ్వరికీ తెలీదు అని ఇంకా ఏదో మాట్లాడుతూ ఉన్నాడు శ్రవణ్. నానా ప్లీజ్, ఇక వదిలేయండి. ఇది బిజినెస్ వ్యవహారం, మీకు అర్థం కాదు. ఒకవేళ మీరిద్దరు బావుంటే మీలో ఎవరో ఒకరిని నేను తీసుకుని వెళ్లేదాన్ని. ఒంటరిగా మొదటిసారి ఇంత పెద్ద కాన్ఫరెన్స్కి ఎలా అటెండ్ అవ్వను అని అన్నది సురభి. It's enough Surabhi, నేనిక వెళ్ళాలి. నేను నిన్ను మళ్ళీ కలుస్తాను అని వితౌట్ ఎక్స్ప్రెషన్తో హాస్పిటల్ నుంచి బయటకొచ్చాడు శివ. అప్పటికే లంబో శివ కోసం రెడీగా ఉన్నాడు. ఇద్దరూ కార్లో మళ్ళీ ఐలాండ్కి వెళ్లారు. ఇంకా తండ్రితో వాదించలేక ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి హాస్పిటల్ నుంచి బయటకొచ్చిన సురభి ఎదురుగా గౌతమ్ కార్ రెడీగా పెట్టడంతో వెళ్లి కార్లో కూర్చుంది. గౌతమ్ సరాసరి సురభిని జ్యోతి టవర్స్కి తీసుకుని వెళ్ళాడు. సరిగ్గా అరగంట తర్వాత ఆర్టిఫిషియల్ ఐలాండ్ గార్డెన్లో చైర్లో కూర్చున్నాడు శివ. శైలేంద్ర టీ టేబుల్ దగ్గర స్టిఫ్ ఎక్స్ప్రెషన్స్తో కూర్చొని ఉన్నాడు. అతను అనీజీగా ఫీల్ అవుతున్నాడు. అతని చుట్టూ చాలామంది బాడీగార్డ్స్ హై అలర్ట్ ఎక్స్ప్రెషన్స్తో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. లంబో చేతిలో తన్నులు తిన్న తర్వాత అతన్ని ఐలాండ్కి తీసుకొచ్చి ఓ చీకటి గదిలో బంధించారు. ముందు రోజు నుంచి ఇప్పటి వరకు అతను ఆ చీకట్లోనే ఉన్నాడు. శైలేంద్ర దృష్టిలో శివ ఓ సీక్రెట్ పర్సన్. అతని సీక్రెట్ ప్లేస్ ఈ ఐలాండ్. అంతా ట్రైన్డ్ ఎక్స్పర్ట్స్తో నిండిపోయి ఉంది. శివ గురించి ఎంతో తెలుసుకోవాలనుకున్న శైలేంద్రకి తను తెలుసుకున్నది చాలా తక్కువని అప్పుడే అర్థమైంది. అసలు శివ తనకంటూ ఓ ప్రత్యేకమైన సామ్రాజ్యాన్ని ఏర్పరచుకుని బయటకి మాత్రం ఒక నార్మల్ పర్సన్లా ఎందుకుంటున్నాడనేది ఇంకా అతనికి అర్థం కాలేదు. ఇన్ఫాక్ట్ ఆ చుట్టూ ఉన్న బాడీగార్డ్స్ని కొట్టి అతను అక్కడి నుంచి పారిపోగలడు. కానీ ఈసారి శివకి దొరికితే అనే ఊహ కూడా అతను భరించలేకపోతున్నాడు. శివ సీరియస్గా టీ సిప్ చేస్తుంటే, శివ సార్, నేనొక నిర్ణయానికొచ్చాను. ఇక నుంచి నేను మీతో వర్క్ చేయాలనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నేను మిమ్మల్ని ఓ దేవుళ్లా పూజించుకుంటాను. అలానే మీ దగ్గరున్న ఫైటింగ్ స్కిల్స్ని నేర్చుకోవాలనుకుంటున్నాను అంటూ రెస్పెక్ట్ఫుల్గా అన్నాడు శైలేంద్ర. ఇది అతను శివ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని డీప్గా పరిశీలించాక డిసైడ్ అయ్యాడు. శివ ఒక టీచర్లా కనిపిస్తున్నాడు తనకి. శివ వెంటుంటే ఇప్పుడు నా ప్రాణాన్ని కాపాడుకోవడమే కాదు, అతని ద్వారా ఫ్యూచర్లో మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అని అనుకున్నాడు శైలేంద్ర. శివ కప్లో టీ ఫినిష్ చేసి కప్ టేబుల్పై పెడుతూ, నన్ను పూజించేంత క్వాలిఫికేషన్ నీలో లేదు అని అన్నాడు. శైలేంద్ర సిగ్గుపడుతూ తలదించుకున్నాడు. నేనెంత గొప్ప ఫైటర్ని, కానీ శివ నన్నొద్దన్నాడు. ఇది నిజంగా చాలా అవమానకరం అని అనుకున్నాడు. నేనొక పని చెప్తాను, అది కనుక నువ్వు కరెక్ట్గా చేస్తే నేను నీకు రెండు ట్రిక్స్ నేర్పిస్తాను అని శైలేంద్ర వైపు సూటిగా చూస్తూ అన్నాడు శివ. శివ సార్, మీరేం చెప్పినా ఖచ్చితంగా చేస్తాను అని తల వంచుకొని అన్నాడు శైలేంద్ర. నువ్వు భూపతినంద ఫ్యామిలీ నుంచి వచ్చావు. నీకు ఆ ఫ్యామిలీ గురించి పూర్తిగా తెలుసు కదా? నీకోసం ఒక గ్రూప్ని అరేంజ్ చేస్తాను. నువ్వు రేపు బాంబే వెళ్ళి రవీంద్ర భూపతినంద యొక్క కదలికలు నాకు చూపించాలి. ఏమైనా చేంజెస్ కనిపిస్తే వెంటనే నాకు రిపోర్ట్ చేయాలి అని అన్నాడు శివ. మీరు చెప్పేదేంటి? భూపతినంద ఫ్యామిలీ యొక్క అఫైర్స్ గురించి తెలుసుకోవాలా అని ఆశ్చర్యంగా అన్నాడు శైలేంద్ర. భూపతినంద ఫ్యామిలీ అఫైర్స్ పైకి కనిపించేంత సింపుల్గా ఏం లేవు. భూపతినంద ఫ్యామిలీకి చెందిన వారసుడిగా, హ్యాంగ్మ్యాన్ శిష్యుడిగా అతనికి రెండు వైపులా మంచి రిలేషన్షిప్ ఉంది. కానీ అతనికి ఫ్యామిలీ ఇష్యూస్ గురించి పెద్దగా తెలియదు. కేవలం ఒక రౌడీగా మాత్రమే ఉంటున్నాడు. ఆ ఫ్యామిలీలో జరిగే గేమ్ ఎంత కాంప్లికేటెడ్గా ఉంటుందో అతనికి తెలుసు. అంతేకాదు, భూపతినంద ఫ్యామిలీలో జరిగే ఇష్యూస్లో యాంగ్మ్యాన్ మాత్రమే కాదు, ఇతర పవర్స్ కూడా జోక్యం చేసుకుంటున్నాయి. అలాంటిది తాను ఆ ఫ్యామిలీ విషయాలు శివకి చెప్తే తనని బ్రతకనిస్తారా అని అనుకున్నాడు శైలేంద్ర.
నువ్వు మాట్లాడటానికి ఇంకో ఆప్షన్ లేదు. నువ్వు ఖచ్చితంగా ఈ వర్క్ చేసి తీరాల్సిందే అని అన్నాడు శివ. ఓకే శివ సార్, నాకు అర్థమైంది అని గౌరవంగా అన్నాడు శైలేంద్ర. శివ చేతులతో చప్పట్లు కొట్టి లంబోని పిలిచాడు. లంబో అతని వెనకే ఇరవై మంది బాడీగార్డ్స్ బ్లాక్ డ్రెస్లో వచ్చి శివకి సెల్యూట్ చేసి ఒబీడియంట్గా నిల్చొనున్నారు. ఇదంతా బ్లాక్ హాక్ టీం. రికగ్నైజేషన్ తర్వాత ఇప్పుడు వాళ్ళు strongest gun operation secret service team and high professional quality టీమ్గా అవతరించారు. భూపతి నందా ఫ్యామిలీపై చేస్తున్న ఇంటెలిజెన్స్ గురించి కనుక్కోవటానికి శైలేంద్రతో పాటు ఈ టీముంటే వర్క్ డిఫికల్ట్గా అనిపించదు. అందున తన కజిన్ కమ్ ఫ్రెండ్ లీసా ఇంకా ఆ ఫ్యామిలీలోనే ఉంది. ఇంతకుముందైతే తను భూపతి నందా ఫ్యామిలీ ఇష్యూస్లో ఎంటర్ అవ్వకూడదని అనుకున్నాడు శివ. కానీ లీసా యొక్క పర్సనల్ సేఫ్టీ తనకి ముఖ్యం కనుక ఈ ఏర్పాట్లు చేస్తున్నాడు. అంతేకాకుండా శైలేంద్ర భూపతినందకి ఇదొక టెస్ట్. శైలేంద్ర నార్మల్ పర్సన్ ఏం కాదు. అతనిలో గ్రేట్ ఎబిలిటీస్ ఉన్నాయి. అతను తన విధేయుడిగా ఫ్యూచర్లో శివ ఓవర్సీస్లో యాంగ్మ్యాన్ ప్లేస్ని ఆక్యుపై చేయడానికి శైలేంద్ర యూజ్ అవుతాడు. శివ సార్, వీళ్ళంతా ఎవరు అని బ్లాక్ హాక్ టీం వైపు చూస్తూ అడిగాడు శైలేంద్ర. వాళ్ళంతా ప్రైవేట్ కిరాయి బాడీగార్డ్స్లా కాదు, లార్జ్ మిలిటరీ ఆర్గనైజేషన్ ద్వారా శిక్షణ తీసుకున్న క్రూరమైన వ్యక్తుల్లా శైలేంద్రకి కనిపిస్తున్నారు. <laughs> ఇది నా ఫైటింగ్ టీమ్స్లో ఒకటి. వీళ్ళంతా నీ యాక్షన్స్కి కోఆపరేట్ చేస్తారు. వాళ్ళ ఎబిలిటీస్ నీ అంత స్ట్రాంగ్గా ఉండకపోయినా వాళ్ళ ప్రొఫెషనలిజం ఏం తక్కువ కాదు, అర్థమైందా అని అన్నాడు శివ. ఓకే శివ సార్, నేను మీకోసం ఈ పని ఖచ్చితంగా చేస్తాను. నాకు భూపతినంద ఫ్యామిలీతో చాలా రిలేషన్స్ ఉన్నాయి. అలానే క్లిష్టమైన సమయాల్లో కూడా చేతులు అందించడానికి మనుషులు కూడా ఉన్నారు. ఎక్కువగా ఏం మాట్లాడను, మీరు చెప్పింది చేయటానికి నా శక్తికి మించి ప్రయత్నం చేస్తాను అని కాన్ఫిడెంట్గా అన్నాడు శైలేంద్ర. అతను శివ చెప్పిన వర్క్ చేయాలని డిసైడ్ అయ్యాడు. ఎందుకంటే అతనికి వేరే మార్గం లేదు. ఇది శివ నాకు పెట్టిన టెస్ట్ అండ్ ఇచ్చిన ఛాన్స్. నేను పేరుకి భూపతినంద ఫ్యామిలీ పర్సన్ అయినప్పటికీ ఆ ఫ్యామిలీలో నాకు ఎక్కువగా ప్రాధాన్యత లేదు. అలానే ఇప్పుడు నేను భూపతినంద ఫ్యామిలీ ఇచ్చిన వర్క్ చేయడంలో ఫెయిల్ అయ్యాను. వీరేంద్రకి ద్రోహం చేశాను. యాంగ్మ్యాన్ వెనుక నేనొక రౌడీని అండ్ నా పొజిషన్ చాలా తక్కువ. ఈసారి శివ దగ్గర అతను చెప్పిన పని చేసి శివ మెప్పు పొందితే బహుశా ఫ్యూచర్లో నాకొక గొప్ప గిఫ్ట్ యూజ్ అవుతుంది. నాకు బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని అనుకున్నాడు శైలేంద్ర. సరే, ఇక నువ్వు బయలుదేరు. బయలుదేరి బాంబే వెళ్ళు. నేను చెప్పిన పని జాగ్రత్తగా చేయి అని అన్నాడు శివ.
అక్కడికి వెళ్ళాక శైలేంద్ర ఏమైనా తోక జాడించినా శివకి ఎలాంటి ఫికర్ లేదు. ఎందుకంటే శైలేంద్రపై స్పై చేయడానికి బ్లాక్ హాక్ టీం ఉంది. Black Hawk team very good fighters అయితే కాదు, కానీ స్పై చేయడంలో ఇంటెలిజెంట్ ఎక్స్పర్ట్స్. అలానే గన్స్ యూజ్ చేయటంలో వాళ్ళు సీక్రెట్ సర్వీస్ ఎలైట్స్. భూపతినంద ఫ్యామిలీపై స్పై చేయడానికి తన టీంని పంపిస్తున్న శివ సక్సెస్ అవుతాడా? లీసాకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా కాపాడుకోగలుగుతాడా? నెక్స్ట్ యాంగ్ మ్యాన్ పొజిషన్ని సొంతం చేసుకోవాలన్న శివకి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతున్నాయి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.